Hi friends, welcome back Telugu YouTube channel. నా పేరు మురళి. ఇక్కడ మీరు గమనించవచ్చును, ఇదంతా మన రెండో ప్రపంచ యుద్ధం, ఫస్ట్ ప్రపంచ యుద్ధంలోట ఇవి సంబంధించిన స్పెండర్స్, అంటే బాంబులు పేలేటప్పుడు వాటి స్పెండర్స్ ఉంటాయి కదండి, అవండి. ఇది కూడా, ఇది గ్రానైట్ అంటారు. ఇందులోటని ఇవిటండి, ఇవన్నీ రౌండ్స్, అక్కడ సంబంధించిన బాంబులు ఇవన్నీ కూడాను
देसी कट्टे
81 మోటార్స్, ఇవన్నీ గ్రానైట్స్, ఆయనకు సంబంధించిన బాంబుల్లో చూడండి ఫస్ట్ చక్రాల్లాగా ఉంటాయి. ఇవన్నీ కూడా సివిల్ డిఫెన్స్కి సంబంధించిన ఐటమ్స్ ఇవన్నీ. అంటే సివిల్ వాళ్ళు ఈ కోర్స్ అవుద్దండి, బాంబు కోర్స్ అనేది. ఎట్లా బాంబు దొరికితే ఎట్లా మనం వాటికి డిస్పోజ్ చేయాలి, అంటే వాటికి ఎలాగ మనము అంటే ప్రజలకి హాని కలగకుండా ఎలా మనం చేయాలి, ఇది కూడా అండి. ఇవన్నీ కూడా ఇప్పుడు సినిమాల్లో చూపిస్తారు కదండి, ఇవి రౌండ్స్, ఇవి యూబిజువల్ రౌండ్స్ అండి. అంటే ఇప్పుడు మన 2025లోట యూబిజువల్ రౌండ్స్ అని ఇవన్నీ పాత సంబంధించిన. ఇప్పుడు ఈ రౌండ్స్ ఇవి ఎక్కడ మీకు ఎక్కడ కనిపించవండి. ఇప్పుడు అంతా కొత్త టెక్నాలజీ వచ్చేసింది. ఇవన్నీ కూడా పాత రౌండ్స్ అనమాట. అప్పుడు ప్రపంచ యుద్ధంలో ఇవన్నీ ఉపయోగించిన ఇవన్నీ ఇవి కూడా అండి. ఇవన్నీ వీటికి సంబంధించిన ఆర్మీకి సంబంధించినవి. అంటే ఇవన్నీ ఇక్కడికి ఎలా వచ్చాయంటే అప్పుడు జరిగిన అంటే డిస్ప్లోజర్ అండి, ఇవన్నీ ఒరిజినల్ అని. సో ఏంటంటే అప్పుడు ఫైర్ చేసినప్పుడు ఇవన్నీ పేలకుండా ఉండిపోయినవి. అంటే ఇవన్నీ డిస్క్లోజ్ చేశారు, అంటే దీనివల్ల ఏమి హాని మనకి అవ్వదు. కానీ ఇవన్నీ బాంబులు అనమాట. 200 mm, 500 mm ఇవన్నీ కూడాను చూడండి, ఇదంతా అణుబాంబులాగా ఉన్నాయి ఇవన్నీ. ఇవన్నీ కూడాను అప్పుడు రెండో ప్రపంచ యుద్ధంలో, ఫస్ట్ ప్రపంచ యుద్ధంలో ఇవన్నీ దొరికేవండి. ఇవి ఈ సివిల్ నేను చెప్పాను కదండి ఫస్ట్ వీడియోలో. ఫస్ట్ ఏంటంటే మన దేశంలో చాలామందికి సివిల్ డిఫెన్స్ అంటే తెలియదండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా లేదండి, ఉన్నది కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. కానీ అదే మీరు బార్డర్ ఏరియాలో పంజాబ్, రాజస్థాన్, హర్యానా, లేదు అంటే కర్ణాటక. మొన్న మేము కర్ణాటక వెళ్ళామండి. వీళ్ళకి ఎంత యుద్ధం వచ్చినప్పుడు ఎలాగని క్లాసులు చెప్పడానికి. అక్కడ మీరు ఒకసారి చూడండి, సివిల్ డిఫెన్స్ అనేది ఇప్పుడు మన స్టేట్లో ఉన్న పోలీసుల కన్నా మంచి తెలివైన వాళ్ళు.
ये क्या है ये?
ఎందుకంటే వాళ్ళు ఎక్కడైనా సంఘటన జరిగితే ఫస్ట్ వాళ్ళే వెళ్తారు. అక్కడ ఉన్న ఆ ప్రాంతానికి వాళ్ళే ఫస్ట్ ఆదుకుంటారు. తర్వాత మన సివిల్ పోలీస్ అని, ఎన్డీఆర్ఎఫ్ అని ఇవన్నీ కూడాను
एक जिंदा विषय
में मैं देखा था, जिंदा वाला ऐसे वाला।
వెళ్తాయండి. ఇవ్వండి పెద్ద పెద్ద చూడండి ఎలాగ ఉన్నాయి గ్రానైట్లు. ఇవన్నీ కూడా బాంబులేనండి, పెద్ద పెద్ద బాంబులు. ఇవన్నీ పేలేవంటే ఒక ఊరు ఊరే అంటే లెగిసిపోతుంది, అంత పెద్ద బాంబులు అనమాట ఇవి. ఈ బాంబులని వీళ్ళు ఏంటంటే అప్పుడు పేలకపోనివి ఇవన్నీ కూడాను వీళ్ళు ఇక్కడ ఒక అరేంజ్ అంటే డిస్ప్లేలో పెట్టున్నారంటే వీళ్ళు వీటిపైన వీళ్ళకి ట్రైనింగ్ అవుతుంటుంది. అంటే ఇప్పుడు కొత్తగా వస్తున్న వాళ్ళు, పాతగా వస్తున్న వాళ్ళు వీళ్ళందరూ కూడాను ఇవి ట్రైనింగ్ ఇస్తారు. అంటే ఇట్లా ఇట్లా చేయాలి, పేలకపోయినప్పుడు మనం ఏం చేయాలి, ఎట్లా కార్డన్ చేయాలి, ప్రజలకి వాళ్ళ దగ్గరికి రాకుండా ఎలాగ మనం అందరికీ ఆదుకోవాలి, ఇవన్నీ కూడా వీళ్ళు చెప్తుంటారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కూడా అండి, ఇక్కడ నుంచి వీళ్ళు నేను కిందటి వీడియోలో కూర్చొని అప్పుడు ఒక స్కెల్టన్ చూపించానండి. అదేంటంటే అది ఒరిజినల్ అండి. అంటే అప్పుడు ఎవరో ఒక ఆవిడ చనిపోయింది, చాలా హైట్ ఆవిడ, అది అలాగ ఉంచేశారు, ఇప్పుడు కూడా ఇందులో ఉన్నది. అప్పుడు యూజ్ చేసిన ఐటమ్స్ అన్నీ కూడాను నేను ఇది నాగపూర్ కోర్సు గురించి వెళ్ళాము. అక్కడ ఇవన్నీ డిస్ప్లే అంటే అక్కడ పెట్టి ఉన్నారు, వాళ్ళకి వీటిపైనే ట్రైనింగ్ అవుతుందండి. ఇవి చూడండి, స్ప్లెండర్స్ అంటారండి ఇవన్నీ. ఆ చిన్న చిన్న ముక్కలాగా ఉన్నాయి కదండి, అవి ఏవి తగిలినా మనిషి వితిన్ స్పాట్లో చచ్చిపోతాడండి. ఇవన్నీ కూడా బాంబులు అని చూడండి, చాలా రకరకాల ఇవన్నీ స్మోక్ బాంబులు అండి. అంటే ఇవి 51 మోటార్స్, అంటే 51 mm ఉంటాయండి బాంబులు ఇవన్నీ. ఇవైతే చాలా మన దగ్గర ఇప్పుడైతే ఉన్నాయి, సేమ్ ఉన్నాయి చూడండి, రకరకాలుగా ఇప్పుడు ఇక్కడ యూజ్ చేస్తారండి.
इसका मोबाइल भी सही आ रहा है, इसका मोबाइल आप खड़े रहो लेकिन मोबाइल पे बढ़िया
అంటే ఇవే కాదు చూడండి, లోపల రైఫిల్స్ కానీ పాత ఫోన్స్ కానీ
मत तुम्हारे वाला
ఇక్కడ మనము చూడవచ్చును. ఇవి చాలా పురాతనమైనవి, అప్పట్లో ఇంతటి తయారు చేశారు. ఓకే, ధన్యవాదాలు.